మా దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించాడని, అతను సర్వశక్తి సంపన్నుడని, మా దేవుని దయతోనే ఈ ప్రపంచంలో నడుస్తుందని అన్ని మతాలవారు చెప్పుకుంటారు. కాని ప్రపంచంలో జరిగే అనేక విపత్తులలో అమాయక జనాలు చనిపోతూ ఉంటే అందుకు బాధ్యత తీసుకోవడానికి ఏ మతము, ఏ దేవుడు ముందుకు రారు. తమ తమ మత దేవుళ్లు చేసిన గొప్ప పనులను ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా దేవాలయాలు కట్టించి పూజలు చేస్తూ ప్రచారం చేస్తూ ఉంటారు. సానుకూలంగా జరిగిన వాటికి తమ దేవుడే కారణమని ప్రచారం చేసుకునేవారు విపత్తులు వచ్చి వేలు లక్షలు జనాలు చనిపోయినప్పుడు కారణం ఏ దేవుడో ఏ మతస్థుడు చెప్పరు. ఉదాహరణకు కరోనా సమయంలో లక్షల మంది చనిపోతుంటే ఏ దేవుడు నేను ఉన్నాను, భయపడకండి, కరోనాను నేను నిర్మూలిస్తాను అని తమ భక్తులకు ధైర్యం చెప్పి ప్రజల ప్రాణాలు కాపాడిన దేవుడు ఒక్కరు కూడా లేరు. అన్ని మతాల దేవాలయాలకు తాళాలు వేసి నిర్వాహకులు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి ఆసుపత్రుల వద్దకు వెళ్లారు. కరోనా మహమ్మారి నుంచి జనాలను, ప్రపంచాన్ని కాపాడింది శాస్త్రవేత్తలు కనిపెట్టిన వ్యాక్సిన్. వ్యాక్సిన్తో కరోనాను అదుపు చేసిన తరువాత అన్ని మతాల దేవాలయాలను తెరిచారు. సైన్సు, శాస్త్రవేత్తలు లేకపోతే కరోనా వైరస్ కారణంగా కోట్ల మంది చనిపోయి ప్రపంచం అంతమైపోయి ఉండేది.
మిత్రులారా, దయచేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.